హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు టేస్టీగా మసాలా వడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. బయట కన్నా ఇంట్లో కాస్త ఓపిక చేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా చేసుకోవచ్చు కదండి. ప్రిపేర్ చేయాలో వెళ్ళి చేసేద్దాం పదండి. ముందుగా నేనైతే ఇట్లా శనగపప్పు తీసుకున్నాను, 1.5 గ్లాసు. ఒక 4 అవర్స్ నానబెట్టుకున్నానండి. బాగా నానిన తర్వాత అయితే పప్పు ఇలా బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా 2 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం, వాటర్ అన్నీ వంపేసి. దీనికైతే ఆనియన్స్ కట్ చేసుకున్న, పుదీనా, కరివేపాకు, అల్లం, కొత్తిమీర అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఇలా శనగపప్పుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్లో కచ్చాబచ్చాగా టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టుకుందాం. అలాగే పప్పు మొత్తం అలా ఆడించుకొని పక్కన పెట్టుకుందాం ఒక గిన్నెలో. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, చెక్క, లవంగం, కాస్త సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టుకుందాము. పిండి అయితే ఇలా మిక్సీ పట్టుకున్నాం కచ్చాబచ్చాగా. ఇప్పుడు మిక్సీకి పట్టుకున్న పచ్చికారం అంతా శనగపప్పు పిండిలోకి వేసుకొని అంతా బాగా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. అలాగే ఆనియన్స్ కట్ చేసి వేసి, ఆనియన్స్ కాస్త ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం కట్ చేసిన కొత్తిమీర, కట్ చేసిన పుదీనా కూడా వేసుకొని పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకుందాము. అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు కాస్త వంట సోడా యాడ్ చేసుకుందామండి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ బాండ్లీ పెట్టి దాంట్లో ఒక ఆయిల్, డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కాక వడలన్నీ ఇలా వేసుకుందాము. రెండు వైపులా బాగా కాల్చుకుంటే మన టేస్టీ అయిన శనగపప్పు వడలు అయితే ప్రిపేర్ అయిపోతాయి. ఈవినింగ్ స్నాక్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరాయో అలా కామెంట్ చేయండి. Like, share and subscribe my channel. Thank you so much for watching this video.